విశ్వాసం అంటే దేవుడు చెప్పిన మాటని పసిబిడ్డలాగా నమ్మటం. నరకం ఉందని దేవుడు చెప్పాడు, నువ్వు నమ్ముతున్నావా? నరకం ఉంది, ఆ నరకం నీ మీ నీకు రాకుండా అందులోంచి నిన్ను తప్పించడానికే నేను వచ్చి నీ కోసం ప్రాణం పెట్టాను, చనిపోయాను, తిరిగి లేచాను, త్వరలో రాబోతున్నానని యేసయ్య చెప్పాడు. మీలో ఎంతమంది నమ్ముతున్నారు? చేతులు ఎత్తండి. పసిబిడ్డలాగా ఎంతమంది నమ్ముతున్నారు? అందరి చేతులు లేచినాయి దాదాపు, నమ్ముతున్నారు. Thank you. పెంచండి. నేను ఇంకా బాప్తీసం పొందలేదన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను ఇంకా పొందలేదన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇట్లా కాదు, ఇట్లా. మరి నమ్ముతున్నానని చెయ్యి ఎత్తావు కదా, నరకం ఉందని నమ్మానన్నావు, ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, త్వరలో రాబోతున్నాడని నమ్ముతున్నాను అన్నావు. మరి ఎందుకని మారు మనసు పొందలే, ఎందుకని బాప్తీసం పొందలా నువ్వు? నువ్వు నిజంగా నమ్మితే ముందు జాగ్రత్త పడతావు కదా. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసము పొంది జాగ్రత్త పడతావు కదా. నువ్వు అది చేయలేదంటే నువ్వు నమ్మినట్టా నమ్మనట్టా? మార్కు సువార్త పదహారు పదిహేను పదహారు, నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అన్నాడు. అపోస్తల కార్యములు ఇరవై రెండు, సహోదరా సౌలా, ఇక తడవు చేయటం ఎందుకు? ప్రభునామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మం పొంది నీ పాపాలు కడిగేసుకో అన్నాడు. అపోస్తల కార్యము రెండు ముప్పై ఎనిమిది, మీలో ప్రతివాడును ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం పొందండి. ముందు మారు మనసు పొంది బాప్తిస్మం పొందండి, అప్పుడు పరిశుద్ధాత్మను వరము మీకు అనుగ్రహించబడును అన్నాడు. ఇన్ని వచనాలు బాప్తిస్మం అవసరమని చెప్పుచుండగా, మనందరికీ ప్రభు అయిన క్రీస్తు సహా బాప్తిస్మం పొంది ఉండగా నువ్వు బాప్తిస్మం పొందకుండా ఎలా తప్పించుకుందాం అనుకుంటున్నావు? యేసు సిలువ నిజమని నువ్వు నమ్మితే ముందు నువ్వు మారు మనసు పొంది రక్షణ పొందుతావు. కాబట్టి పసిబిడ్డలాగా విశ్వసించుట అంటే దేవుడు చెప్పిన మాటలన్నీ నిజమని నమ్మాలి. నేను ఇది ఇస్తున్నాను తీసుకోండి అనగానే అమాయకంగా వచ్చి ఆ బిడ్డ తీసుకున్నట్టే నమ్మి బాప్తిసము పొందువాడు రక్షింపబడును అన్న పిలుపు విని పరిగెత్తాలి. నువ్వు బాప్తిసమం పొంది మీ పాపాలు కడిగేసుకోండి అన్న పిలుపు నీకు వినబడ్డప్పుడు పరిగెత్తాలి.
ఇప్పుడు పిలుస్తున్నా, యేసు ప్రభు నాకు కావాలి, ఆయన రాజ్యంలో నేను ఉండాలి, నాకు యేసుతో సహజీవనం కావాలి, నా పాప జీవితాన్ని కడిగేసుకోవాలి, నేను పరిశుద్ధుణ్ణి పరిశుద్ధురాల్ని కావాలి, నాకు బాప్తిస్మం ఇయ్యండి అన్నా అన్నోళ్ళు ఎవరున్నారో మీ చేయొత్తండి. రైట్, చేతులు ఎత్తిన వాళ్ళు లేచి నిలబడండి. నాకు తక్షణమే రక్షణ కావాలన్నోళ్ళు త్వరగా వచ్చేసేయండి, ముందుకు ఇక్కడికి వచ్చేసేయండి. స్త్రీలు వచ్చేసేయండి, పురుషులు వచ్చేసేయండి. ఎవరున్నారో ఇదే పిలుపు.
ఎవరున్నారో ఇదే పిలుపు.
పసిబిడ్డలాగా దేవుని మాటలను విశ్వసించి నమ్మి బాప్తిస్మం పొంది పాపములను కడిగి వేసుకొని ప్రభువును సేవించిన వారు ధన్యులు.
పసిబిడ్డలాగా దేవుని మాటలను విశ్వసించి నమ్మి బాప్తిస్మం పొంది పాపములను కడిగి వేసుకొని సేవించిన వారు ధన్యులు.
పరిశుద్ధులు ఎత్తబడేటప్పుడు ఆయన రాకడలో వీరు కూడా ఎత్తబడతారు.
పరిశుద్ధులు ఎత్తబడేటప్పుడు ఆయన రాకడలో వీరు కూడా ఎత్తబడతారు.
తెలిసి తెలిసి కూడా దేవుని మాటలను అశ్రద్ధ చేసి పెడచెవిని పెట్టి తిరస్కరించిన వారు
తెలిసి తెలిసి కూడా దేవుని మాటలను చేసి తిరస్కరించిన వారు
రాబోతున్న ఉగ్రత తప్పించుకోలేరు, దేవుని రాజ్య ప్రవేశం పొందలేరు.
రాబోతున్న ఉగ్రత తప్పించుకోలేరు, దేవుని రాజ్య ప్రవేశం పొందలేరు.
కాబట్టి నేను బ్రతిమలాడను,
కాబట్టి నేను బ్రతిమలాడను.
హెచ్చరిక.
హెచ్చరిక హెచ్చరిక.
అనుమానించిన వాళ్ళు రెండు వందలు పోగొట్టుకున్నట్టు, అనుమానం లేకుండా వచ్చి తీసుకున్న వాళ్ళు రెండు వందలు పొందుకున్నట్టు, అనుమానించి ఆగిపోయిన వాళ్ళు రక్షణ పొందలేరు.
అనుమానించిన వాళ్ళు రెండు వందలు పోగొట్టుకున్నట్టు, అనుమానం లేకుండా వచ్చి తీసుకున్న వాళ్ళు రెండు వందలు పొందుకున్నట్టు, అనుమానించి ఆగిపోయిన వాళ్ళు రక్షణ పొందలేరు.
అడుగు ముందుకేసి ముందు మారు మనసు పొంది రక్షణ పొందిన వాళ్ళు నిజంగానే విశ్వాసాన్ని బట్టి పరలోకం పొందుతారు.
అడుగు ముందుకేసి ముందు మారు మనసు పొంది రక్షణ పొందిన వాళ్ళు నిజంగానే విశ్వాసాన్ని బట్టి పరలోకం పొందుతారు.
వచ్చేవాళ్ళు వస్తా ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ పైకి లేచి నిలబడండి.
వచ్చేవాళ్ళు వస్తా ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ పైకి లేచి నిలబడండి.
ఇదే పిలుపు, నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం.
ఇదే పిలుపు, నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం.
కాలము సంకుచితం, దేవుని రాజ్యం సమీపం.
కాలం సంకుచితం, దేవుని రాజ్యం సమీపం.
దేవుడు ఇస్తాను అన్నదాన్ని విశ్వాసంతోనే పొందుకోగలం.
దేవుడు ఇస్తాను అన్నదాన్ని విశ్వాసంతోనే పొందుకోగలం.
అది రక్షణే కాదు, ఏదైనా ప్రార్థనకి జవాబైనా, సమస్యలకు పరిష్కారమైనా, ఏదైనా ఆయన యందు మొండి విశ్వాసాన్ని, చిన్న బిడ్డ లాంటి విశ్వాసాన్ని కనపరిచే పొందుకోగలం.
రక్షణే కాదు, ఏదైనా
రెండవది, ఏదైనా ఒకసారి ఆయనకు అప్పగించిన తర్వాత నువ్వు నిజంగా విశ్వాసం గల్లవాడివైతే, విశ్వాసం గల్లదానివైతే ఇక ఆయనకు అప్పగించిన దాని విషయంలో టెన్షన్ పడొద్దు, ఆలోచించొద్దు, కృంగిపోవద్దు, కుమిలిపోవద్దు, భయంలో బతకొద్దు. ఆయన చూసుకుంటాడనే ధైర్యం నీకుంటే, విశ్వాసం నీకుంటే ఇక ఆ సమస్యను వదిలిపెట్టేయి. ఇక వేరే దాని గురించి ఆలోచన చేసి ముందుకు సాగిపో. త్వరగా వచ్చేవాళ్ళు త్వరగా రావాలి, రక్షణ కావాలనుకున్న వాళ్ళు ఇదే టైం.
ఎంతమందికి చెప్పిన మ్యాటర్ మొత్తం స్పష్టంగా అర్థమైందండి? ఏం అర్థమైంది? మొత్తం అర్థమైందా? మూడు విభాగాలుగా చెప్పా. సహవాసం యొక్క ప్రాముఖ్యత, రెండవది దేవుని బలం, శక్తి, జ్ఞానం ఎవరు, మూడు విశ్వాసం, దాని యొక్క ప్రాముఖ్యత. విడగొడితే మూడు మూడు అంశాలు, కానీ అన్నీ కలిపి ఒకే టైంలో మాట్లాడా. దేవునికి స్తోత్రం. ఈ సంగతులన్నీ మీరు నేర్చుకొని బలము నొంది ఇతరులకు కూడా ప్రోత్సహించండి. ఆత్మీయతలో ఇతరుని పురికొల్పండి, ఇతరులని నేర్పించండి, అవగాహన కల్పించండి. మీరు సింగిల్గా ఉండక ఆత్మీయులతో స్నేహాన్ని ఏర్పరచుకోండి. కృప మనందరికీ తోడై ఉండునుగాక. వచ్చే తల్లి, వచ్చే వచ్చే త్వరగా వచ్చాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపడదాం. అనేక మంది మంచి తీర్మానం చేశారు, నాకు యేసు కావాలి అని. నా క్షేమాధారము నువ్వే. ముగిస్తాలే మాట అన్నాక, ప్రేమగల తండ్రి, బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో.
ముగిస్తాలే మాట అన్నాక ప్రేమగల తండ్రి, బిడ్డల్ని జ్ఞాపకం
ఇక్కడ నిలిచిన ఈ అశేష జనవాహిని లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అనేక మంది అందుబాటులోకి వచ్చి
విశేష జనవాహిని జూమ్ ద్వారా అనేక మంది అందుబాటులోకి వచ్చి
నీ సంగతులు నేర్చుకున్నారు.
సంగతులు నేర్చుకున్నారు.
తమ బాధ్యతలు ఏమిటో, కర్తవ్యం ఏంటో కూడా తెలుసుకున్నారు.
బాధ్యతలు ఏమిటో, కర్తవ్యం ఏంటో కూడా తెలుసుకున్నారు.
సహవాసం ద్వారా ఇతరులను బలపరచడం మా బాధ్యత.
సహవాసం ద్వారా ఇతరులను బలపరచడం మా బాధ్యత.
భూమి మీద నీ కాళ్ళుగా, చేతులుగా నువ్వు చేయాలనుకున్న పనులన్నీ మేమే చేయాలని ఆశిస్తావు గనక నీ కోసం పరుగులెత్తేటువంటి అనుభవం,
కాళ్ళుగా చేతులుగా నువ్వు చేయాలనుకున్న పనులన్నీ మేమే చేయాలని ఆశిస్తావు గనక నీకోసం పరుగులెత్తేటువంటి అనుభవం,
దీనులకు చేయూతనిచ్చేటువంటి ఆ క్రియలు, వీటితో పాటు పసిబిడ్డలాంటి విశ్వాసం, ఈ మూడు సంగతులు మాకు నేర్పించి, అవగాహన కల్పించి ఈరోజు మమ్మల్ని ప్రోత్సహించినందుకు thanks.
యువతనిచ్చేటువంటి వీటితో పసిబిడ్డలాంటి విశ్వాసం, అవగాహన ప్రోత్సహించినందుకు
మా బిడ్డల హృదయాల్లో, మా అంతరంగంలో ఈ అంశమంతా శిలాక్షరాలుగా ముద్రించు. బిడ్డలందరినీ, చిన్నల్ని, పెద్దల్ని, వృద్ధుల్ని, స్త్రీలని, పురుషుల్ని, యవనుల్ని నీ కాపుదల్లోకి తీసుకో. ఎవ్వరికి ఎండ దెబ్బ తగలకుండా కాపాడు. పసిబిడ్డలతో సహా నీ భద్రతలోకి తీసుకో. విశ్వాసంతో బిడ్డలు తెచ్చిన నూనె నీ శక్తితో నింపి దాన్ని వ్రాసుకుని ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు. రోగులైన వారికి ఆ నూనె రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు.
ఆమేన్.
ఇక్కడున్న వాళ్ళలో ఎవరు ఏ జబ్బుతో బాధపడుతున్నారో నేను నిన్ను స్వస్థపరుస్తాను అని దేవా నువ్వు చెప్పినప్పుడు ఆ మాటని పసిబిడ్డలా విశ్వసించినట్లయితే ఆ శరీరంలో మార్పు కలుగుతుంది, స్వస్థత కలుగుతుందని ఈరోజు మాట్లాడావు.
ఈరోజు మాట్లాడా.
ఆ మాటలని బిడ్డలు గైకొనుదురుగాక.
దేవా, మనుషులకు అసాధ్యం కానీ నువ్వు ఒక్క మాట చెప్తే రిపోర్ట్స్ మారిపోతాయి.
అవును తండ్రి.
ఎంత పెద్ద సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి.
ఆమేన్.
సముద్రము లేని ఎదుట పాయలైపోయినాయి కదా ప్రభు.
హల్లెలూయా.
నువ్వు బాగు చేయగలవు, బ్రతికించగలవు, స్వస్థపరచగలవు, విడిపించగలవు, మూడు బారిన బ్రతుకులు చిగురు పెట్టేటట్టు చేయగలవు.
అవును అవును తండ్రి, అవునయ్యా.
నీ బిడ్డలందరినీ, నన్ను, మమ్మల్ని అందరినీ ఆ విధంగా బలపరిచి ప్రోత్సహించి వెలిగించు. చిన్నలు, పెద్దలు, వృద్ధులు అందరినీ చేతికి అప్పగిస్తూ తిరుగు ప్రయాణం ఇల్లు చేరు పర్యంతం నీ కాపుదలనిచ్చి ఏ విధమైన కీడులో పడకుండా కాపాడమని,
అప్పగిస్తూ ఇచ్చి
కాపాడు ప్రభువా. స్తోత్రం.
భక్తి సాధనలు అందరూ ముందంజలో ఉండటానికి సహాయం చేయమని,
ఆమేన్.
సహాయము చేయి,
హల్లెలూయా.
భూమి మీద ఉన్న అల్పకాల పాప భోగాన్ని లక్ష్య పెట్టక శాశ్వతంగా మేము పొందబోతున్న నిత్య మహిమ విషయమే ఆలోచించుకుంటూ అందును గూర్చి తలపోసుకునే కృప మా అందరికీ దయచేయమని
తండ్రి స్తోత్రం. అవునయ్యా. దయచేయి.
దయచేయమని.
యేసు ప్రశస్త నామంలో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.